ఒక వైర్లో రెసిస్టెన్స్ ని ఇంపాక్ట్ చేసే కొన్ని కారణాలు ఉన్నాయి. అవేంటో చూద్దామా? లోహాలలో అణువుల యొక్క జాలకం ఉంటుంది. ఎలక్ట్రాన్లు ఆ అణువులను ఢీకొంటాయి. ఈ ఢీకొనడాలు విద్యుత్ ప్రవాహాన్ని వ్యతిరేకిస్తాయి. దీన్నే అంటారు.
Resistance,
ఉష్ణోగ్రత పెరిగినప్పుడు అణువులు మరింత ఎక్కువగా వైబ్రేట్ అవుతాయి. దానివల్ల ఎలక్ట్రాన్లు ఢీకొనడాలు ఎక్కువ అవుతాయి. కాబట్టి పెరుగుతుంది.
resistance,
పొడవైన వైర్లో ఎలక్ట్రాన్ యొక్క మార్గంలో ఎక్కువ అణువులు ఉంటాయి. కాబట్టి ఎలక్ట్రాన్స్ ఎక్కువ ఢీకొనడాలు జరుగుతాయి. దానివల్ల రెసిస్టెన్స్ ఎక్కువగా ఉంటుంది. పొట్టి వైర్లో ఎలక్ట్రాన్ యొక్క మార్గంలో తక్కువ అణువులు ఉంటాయి. కాబట్టి ఎలక్ట్రాన్లు తక్కువ ఢీకొనడాలు జరుగుతాయి. దానివల్ల తక్కువగా ఉంటుంది.
resistance.
ఎక్కువ వైశాల్యం వైర్లో ఎలక్ట్రాన్స్ కి చాలా ప్యారలల్ పాత్స్ ఉంటాయి.
వైశాల్యం,
అందువల్ల అవి సెపరేట్ అయ్యి ఈజీగా మూవ్ అవుతాయి. కొలిజన్ తక్కువగా ఉంటుంది. రెసిస్టెన్స్ తక్కువ. తక్కువ వైశాల్యం వైర్లో పాత్స్ తక్కువ కాబట్టి ఎలక్ట్రాన్స్ క్రౌడ్ అయ్యి ఎక్కువ కొలిజన్ అవుతాయి. రెసిస్టెన్స్ ఎక్కువ. వివిధ పదార్థాలు భిన్నంగా ప్రవర్తిస్తాయి. కాపర్లో ఎలక్ట్రాన్స్ ఆటంకి చాలా లూజ్గా బాండ్ అయి ఉంటాయి. అవి ఫ్రీగా తిరుగుతాయి. వైబ్రేషన్ కూడా చాలా తక్కువ. అందుకు కాపర్లో రెసిస్టెన్స్ తక్కువ. కానీ నిక్రోమ్లో ఎలక్ట్రాన్స్ ఆటంకి చాలా స్ట్రాంగ్గా బాండ్ అయి ఉంటాయి. ఆ బాండ్ వల్ల వైబ్రేషన్ ఎక్కువ, ఎలక్ట్రాన్స్ మోషన్ కూడా కష్టం. అందుకు నిక్రోమ్లో రెసిస్టెన్స్ ఎక్కువ. రెసిస్టెన్స్ నాలుగు అంశాల మీద ఆధారపడి ఉంటుంది. వైర్ యొక్క లెంత్, దాని ఏరియా, ఏం మెటీరియల్ తో తయారు చేశారో మరియు టెంపరేచర్. ఇంకా ఇలాంటి వీడియోల కోసం లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.